మీ లక్ష్యాల్ని మాత్రం నెరవేర్చడానికి ఈ ప్రభుత్వం చేయలేకపోతా ఉంది. దాన్ని అర్థం చేసుకున్న congress పార్టీ ఇందిరమ్మ రాజ్యం వస్తేనే చక్కగా మీకు న్యాయం చేయగలం మేము అని చెప్పి మీ అందరి మధ్యలో అంశాలన్నింటినీ ముందుంచి మీ అందరి ఆలోచన మేరకు మీ అందరి ఆశీర్వచనంతో ఇందిరమ్మ రాజ్యాన్ని, ప్రజాప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే తీసుకున్న నిర్ణయం ప్రజల అవసరాల్ని, వారి ఇబ్బందుల్ని నేరుగా వారు వచ్చి కలిసి చెప్పుకునేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ ప్రజావాణి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం పేరుకు మాత్రమే ప్రజావాణి ఏర్పాటు చేసి వదిలేయటం కాకుండా వచ్చిన ప్రతి కాగితాన్ని దాన్ని కంప్యూటరైజ్ చేసి సంబంధిత అధికారులకు పంపించి మళ్ళీ ఆ అధికారులు వచ్చిన కాగితం పైన వారు తీసుకున్న నిర్ణయం కూడా వెంటనే సమాధానం మనకు వచ్చేటట్టుగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తూ అధికారులు ముందుకు పోతూ ఉన్నారు. అందుకే ఈ ప్రజావాణిలో వచ్చినటువంటి దరఖాస్తులు కానీ సమస్యలు కానీ పరిష్కారం కనుగొనబడుతూ ఉంది, కనిపిస్తూ ఉంది. ఆ పరిష్కారం కనిపిస్తుంది కాబట్టి తిరిగి మీరందరూ ఇక్కడికి వచ్చి ప్రజావాణి వలన చాలా మేలు జరిగింది, దీంతో పరిష్కారం దొరికింది మాకని చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చి చెప్పగలుగుతున్నారు. లేకపోతే సంవత్సరం కాలం అయిన తర్వాత ఇదే కార్యాలయానికి వచ్చి మీరు ఏం చేయట్లేదని నిందించిపోయేటువంటి వాళ్ళు ఈరోజు ఈ ప్రభుత్వాన్ని పొగుడుతూ మాకు న్యాయం జరుగుతుందని చెప్తున్నారు అంటేనే మేము అనుకున్న లక్ష్యం నెరవేరుతుందని మేము సంతోషిస్తా ఉన్నాం. సో ఈ ఈ లక్ష్యాలు ఇంకా ముందుకు పోవాలనేదే మా ప్రభుత్వం యొక్క బలమైన కోరిక. ముఖ్యమంత్రి గారు revanthreddy గారు లేకపోతే యావత్ మంత్రి మండలి మొత్తం అందరి ఆలోచన ఒకటే, మనం ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలి, ప్రజల అవసరాలు తీర్చడం కోసమే పాలన ఉండాలి. పాలన అంటే ప్రజల అవసరాలకు సంబంధించినటువంటి అంశాలని నిత్యం పర్యవేక్షిస్తూ ఆ పర్యవేక్షణ ద్వారా ఉన్న సిబ్బందితో పని చేపించాలి. ఆ పని చేపించే కార్యక్రమం లేకపోతే ఉన్న వ్యవస్థ అంతా కూడా ప్రజల కోసమే ఉన్నది అనేటువంటి భావం కూడా ప్రజలకు కలగాలి. ప్రజలకు కూడా ఆ భావం ఎప్పుడు కలుగుతుందంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగాలు అన్ని వ్యవస్థలు, అన్ని శాఖలు కూడా వారి దగ్గరకు వచ్చేటువంటి ప్రజలకి మేము మీకోసమే ఉన్నాము అనేటువంటి భావం వాళ్ళు కలిగించినప్పుడే ఆ భావం కలుగుతుంది. అలా కలిగించినప్పుడే మనం నిజమైనటువంటి ప్రజాస్వామ్యానికి పునాదులు వేసినటువంటి వాళ్ళు అవుతాం. లేకపోతే వ్యవస్థలన్నీ మేమేదో పెత్తనం చెలాయించడానికి ఉన్నామనో, ప్రజలంతా మా బానిసలు అనుకునో వ్యవస్థలన్నీ పనిచేస్తూ ఉంటే అది ప్రజాస్వామ్యమే కాదు. సో నిజమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ఈ దేశంలో అందించాలనేటువంటి ఆలోచన మా ప్రీతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రియాంబుల్ని కానీ, అందులో పొందుపరిచిన చట్టాలను కానీ తూచా తప్పకుండా ప్రజలకు అందించాలనేటువంటి ఆలోచన ఈరోజు మా నాయకత్వం అంతా ఆలోచన చేసి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది. నిత్యం పర్యవేక్షణ కూడా చేస్తూ ఉంది. అందుకే మీ అందరికీ.